ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారి ఫలితాలను పరిశీలించే ముందు ప్రధానంగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, కర్కాటక రాశికి కుజుడు 13వ తారీఖు నుంచి కూడా చతుర్థంలోకి మారబోతున్నాడు. ఒక రకంగా కర్కాటకానికి సింహానికి కూడా కుజుని మార్పుని మనం కొంచెం పాజిటివ్గానే తీసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ కుజుని మార్పుని నేను కూడా పాజిటివ్గానే తీసుకుంటానండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి అద్భుతంగా ఉండబోతోంది, అసలు సందేహమే అక్కర్లేదు, చాలా బాగుండబోతోంది. ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచి అని అంటే 13వ తారీఖు నుంచి. సో ఆర్థికంగా బాగుంటుంది అనుకుంటున్నాము, అలాగే కుటుంబ పరంగా అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాము. దీంతో పాటు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. అయితే ఉద్యోగాల్లో మార్పులు జరగటం అనేది లేదా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఇది వర్తిస్తుంది. సో ఆల్రెడీ మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేశారు, ఆల్రెడీ కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళే వారికి అందరికీ కూడా చాలా బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. ఎక్కడ వీరికి ఇబ్బందిగా ఉంటుందని మాత్రం మనం చెప్పుకోవట్లేదు. అలాగే రవి బుధులు తృతీయంలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కాంబినేషన్ని చాలా నెగిటివ్గా అయితే చెప్పము. శ్రమ అధికంగా ఉంటుంది, లేదా కొంచెం మీరు కొత్త ప్లేస్కి వెళ్ళటం, లేకపోతే కొత్త మనుషులతోటి పరిచయాలు చేసుకోవటం ఇలాంటివి ఉంటాయి కనుక ఈ విషయాలకి సంబంధించి కొంచెం మీరు నేను స్ట్రెస్ అని కూడా చెప్పను, ఈ విషయాలకు సంబంధించి మీరు కొత్త స్నేహితుల్ని చేసుకుంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రుల ఒక ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వీటన్నిటితో పాటు మీ సంతానానికి కూడా అద్భుతంగా ఉండబోతోందండి. సంతానానికి సంబంధించి కూడా వారి యొక్క ప్రతి విషయంలో కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే, మీ విద్యార్థులు ఎవరైతే రిజల్ట్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారో, ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా రిజల్ట్స్ రావటం అనేది మాత్రం కనిపించట్లేదు. కొంచెం మీరు మీ కోర్సులకి సంబంధించి కానీ మీ అడ్మిషన్స్కి సంబంధించి కానీ కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సిన సిట్యువేషన్స్ మాత్రం కనపడుతున్నాయి. ఇంక ఇక్కడ వ్యాపారస్తులకి చూసుకున్నామంటే వ్యాపారస్తులకి మాత్రం ఇంకా శ్రమ అనేది కనపడుతోంది. కానీ డెఫినెట్గా ముందర కంటే కూడా ఇప్పుడు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు అని అంటే నేను అంటున్నది అన్ని రంగాలలో ఉన్నవారికి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి కూడా మార్పులు అనేవి నెమ్మది నెమ్మదిగా కనిపించే యోగాలు లేదా కనిపిస్తూ ఉంటాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఇంక ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకున్న వాటిల్లో ఇక్కడ వీరికి ఓవరాల్గా కర్కాటక రాశి వారికి వృత్తిపరంగా, అలాగే వారికి సంతానపరంగా, దీంతో పాటు ఆర్థికంగా, అలాగే ఇతర వృత్తులలో ఉన్న వారికి, వ్యాపారస్తులకి కూడా మనం మార్పులు చేర్పులు ఉంటాయి. అలాగే ఆర్థికంగా వీరు కొంత వెసులుబాటు ఉన్నా వీరు కోరిన విధంగా వ్యాపారం ఉండకపోవటం నిరాశను కలిగిస్తుందని చెప్తున్నాను. దీంతో పాటు ఖర్చులు అనేవి కూడా కొంచెం కనపడుతున్నాయి. కానీ ఆస్తిపాస్తుల మీద కొంచెం శ్రద్ధాశక్తుల్ని కనపరుస్తారు. లేకపోతే మీరు ఆస్తుల్ని పెంచుకునేందుకు ప్రయత్నం చేస్తారు, లేదా ఆస్తులు కొనుక్కోవాలి అనే ఆలోచన చేస్తారు. ఇలా కూడా మనం అనుకోవచ్చు. సో ఓవరాల్గా బాగుంటుంది అనుకుంటున్నాం. ఇంకా కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాము. ఇంకా ఈ కర్కాటక రాశి వారు మాత్రం ఎలానో ఉద్యోగ రీత్యా వీళ్ళకి అనుకూలంగా ఉంది, బాగుంది అని అనుకుంటున్నాం గనక ఇంకా మంచి జరగటం కోసం మీరు చక్కగా ఏం చేస్తారంటే బ్రాహ్మణులకి మీరు స్వయం పాకం దానం ఇచ్చేయండి. అలాగే రోజు కూడా మీరు ఏ మంత్రాలు చేసుకుంటున్నారో, ఏ ధ్యానం చేసుకుంటున్నారో, ఏ భగవంతుడిని ఆరాధిస్తున్నారో ఆ భగవంతుడిని ఆరాధిస్తూ ఉండండి. సో మీకు నచ్చిన విధంగా మీరు ఏ విధంగా భగవంతుడిని కొలవాలని అనుకుంటున్నారో అది చెయ్యండి. ఇక్కడ ప్రధానంగా రోజు ధూపం అనేది కనుక మీరు వేస్తే ఇంకా మీకు వస్తున్న నెగటివ్ థాట్స్ కానీ, నెగటివ్ ఐడియాస్ కానీ, నెగటివ్ పబ్లిసిటీస్ కానీ, లేకపోతే నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు తప్పకుండా తొలగిపోతూ ఉంటాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.